భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ఫైనల్ పోరు చాలా రసవత్తరంగా మారింది. ఎందుకంటే ఇప్పటి వరకు ఐసీసీ టోర్నమెంట్ దేనిలో కూడా, అంటే ముఖ్యంగా ఫైనల్స్లో న్యూజిలాండ్ జట్టును భారత జట్లు ఓడించలేని పరిస్థితులే ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఈ మ్యాచ్ మీద చాలా అంటే చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తోంది అనమాట అభిమానులకి. మరోవైపు భారత్ ఏమో చాలా పటిష్టంగా మారింది. ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ లాంటి పోరాటం మరి ఏ జట్టు చేయలేదని చెప్పుకోవాలి. అయితే ఇక న్యూజిలాండ్ అలాగే భారత జట్టు మధ్య జరగబోయే ఫైనల్స్ గురించి సౌత్ ఆఫ్రికా జట్టు ఆటగాళ్లు షాకింగ్ కామెంట్స్ చేశారు. నిజానికి సౌత్ ఆఫ్రికా జట్టు ఫైనల్స్లోకి చేరుతుందని చాలామంది కోరుకున్నారు. కానీ అది కాస్త పూర్తిగా తారుమారైంది. మరి ఈ విషయం గురించి ఎయిడెన్ మార్క్రమ్ చెప్తూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. మేము సెమీఫైనల్స్లో పోరాటం సరిగ్గా చేయలేకపోయాం. నిజానికి సెమీఫైనల్స్ కన్నా ముందు లీగ్ మ్యాచ్ల్లో మా పోరాటం చాలా బాగుంది. అయితే మేము ఖచ్చితంగా ఫైనల్స్లోకి అడుగు పెడతామని అనుకున్నాము. మా వంతు ప్రయత్నం మేము చాలా నేర్చుకున్నాము. అసలు ఈ ఛాంపియన్స్ ట్రోఫీని ఎంతో పాజిటివ్గా మేము మొదలుపెట్టాము. కానీ ఇంత బాధాకరమైన విషయంతో ముగిస్తామని అయితే మేము అనుకోలేదు. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. భారత జట్టు న్యూజిలాండ్ జట్ల మధ్య ఫైనల్ ఏదైతే జరుగుతుందో అది చాలా ఇంట్రెస్టింగ్గా మారబోతుంది అనేది నాకు అర్థమైంది. గ్రూప్ ఏ, గ్రూప్ బిని కనుక చూసుకున్నట్టయితే గ్రూప్ బిలో మేము, గ్రూప్ ఏలో భారత్, న్యూజిలాండ్ చాలా పటిష్టమైన జట్లుగా ఉన్నాయి. అయితే ఈ మూడు జట్లలో కూడా మా జట్టు వైదొలగడంతో ఇప్పుడు భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ అత్యంత కీలకం. కాకపోతే భారత జట్టు కనుక ఒత్తిడిని తీసుకోకుండా న్యూజిలాండ్ జట్టు వాళ్ళ వ్యూహాలను అర్థం చేసుకుని ముందుగానే వాళ్ళ వ్యూహాలను దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా భారత జట్టు గెలిచే అవకాశాలు కొంచెం ఎక్కువని చెప్పుకోవాలి అంటూ పేర్కొన్నాడు. ఇక క్లసన్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు బౌలింగ్ దళం బాగుంది. కానీ న్యూజిలాండ్ బ్యాటర్స్ని కొంతవరకు నిలువరించడంలో విఫలమవుతారేమో అని నాకు అనిపిస్తోంది. అందుకని పవర్ ప్లేలోనే వాళ్ళు ఎక్కువగా వికెట్లు తీయడానికి ఎక్కువగా ప్రయత్నించాలి. ముఖ్యంగా చెప్పాలి అంటే మేం చేసిన తప్పుని భారత జట్టు చేయకుండా ఉండటమే కరెక్ట్. మేము వాళ్ళని నిలువరించలేక భారీ స్కోర్కు వాళ్ళని ప్రేరేపించాము. దాంతో మాకు చేజింగ్ చాలా కష్టమైంది. ఆ తప్పుని భారత జట్టు చేయకూడదనేది నా అభిప్రాయం అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత డేవిడ్ మిల్లర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, నా సపోర్ట్ అయితే న్యూజిలాండ్ జట్టుకే. ఎందుకంటే మేము సెమీఫైనల్లో ఓడిపోయాము అంటే దానికి ప్రధానమైన కారణం భారత జట్టే. భారత జట్టు తటస్థ వేదికలు నిర్వహించటము, ఐసీసీ వాళ్ళు అలాగే బీసీసీఐ వాళ్ళు సరైన ప్రణాళికలను సిద్ధం చేయకపోవటం వల్ల మేము ప్రయాణాల్లో విపరీతంగా అలసిపోయాము. మానసికంగా శారీరకంగా మాకు ఉపశమనం లేకుండా పోయింది. అందుకనే మేము ఓటమి పాలయ్యాము. అయినా కూడా నేను న్యూజిలాండ్కే సపోర్ట్ చేస్తాను అంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.